హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 146తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్స్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. ఇది ప్రతిసారి నేను చెప్తున్నా, మీరు మాత్రం ఫాలో అవ్వడం లేదు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పెద్ద మనిషి వాళ్ళిద్దరూ చనిపోయాక జనాలందరూ ఆశ్రమం లోపలికి వెళ్ళి మొత్తం ధ్వంసం చేయడం, ఆ సరుకుని మొత్తం నాశనం చేయబోతుంటే పోలీస్ ఫోర్స్ వచ్చి వాటిని స్వాధీనం చేసుకొని పట్టుకొని వెళ్ళిపోవడం, వాళ్ళిద్దరినీ కిందకి దించి అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవడం, ఆశ్రమం మొత్తం పనికి రాకుండా రూపురేఖలు మారిపోవడం, అన్నీ అన్నీ రీప్లే చేసి చూడటమే కాకుండా ఎవరెవరు చేసుంటారు, వాళ్ళు కనీసం కనిపించరా అన్నట్లు తీక్షణంగా చూస్తాడు ఆ వీడియోలని. బాణాలు ఎటువైపు నుంచి వచ్చాయి అన్నది అర్థమవుతుంది, కానీ అటువైపు మీడియా వాళ్ళు తమ కెమెరాలు తిప్పినా ఎవరూ కనిపించలేదు. లోపల బయట జనాలలో ఎవరైనా అనుమానంగా కనిపిస్తారా అని చాలా వెతికేస్తాడు. అతనే కాకుండా పోలీసులు కూడా వెతకడం మొదలు పెడతారు. కానీ ఏమాత్రం చిన్న క్లూ కూడా దొరకలేదు వాళ్ళకి. ఆశ్రమం దరిదాపుల్లో ఉన్న సీసీ ఫుటేజ్ మొత్తం చెక్ చేయడానికి చూస్తారు. కానీ ఆ టైంలో అవి పనిచేయకపోవడం అప్పుడు గమనిస్తారు. దక్ష్ వాళ్ళు ఆశ్రమానికి బయలుదేరే ముందే సెక్యూరిటీని ముందు పంపించి ఆశ్రమం చుట్టూ కిలోమీటర్ దరిదాపులో ఉన్న సీసీ కెమెరాలు ధ్వంసం చేసేయమని ముందే చెప్తాడు. వాళ్ళు సైలెంట్గా వాళ్ళ పని పూర్తి చేసేస్తారు. చాలా తెలివిగా చేశారు వాళ్ళెవరో. ఏ మాత్రం వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తామని. కానీ వదలను, వాడెక్కడున్నా ఏం చేస్తున్నా వదలను. వాళ్ళని చంపేసి ఎక్కడో సైలెంట్గా పాతి పెట్టేసినా నేను పెద్దగా పట్టించుకోకపోదును. కానీ మొత్తం నాశనం చేసేశాడు. ఇప్పుడు ఒక్కరు కాదు నష్టపోయింది, ఎంతమంది నష్టపోయాం. అందరికీ వాడి మీద కోపంగానే ఉంది. నన్ను తినేస్తున్నారు అని పోలీస్ ఆఫీసర్తో అంటాడు ఆ పెద్ద మనిషి. ప్రయత్నం చేద్దాం సార్, అసలు ఎవరు ఏంటి అనేది తెలుసుకుందామని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు పోలీస్ ఆఫీసర్. అసలేం జరిగింది అంటే, దక్ష్ ముందుగానే ఎక్కడా ఎవరికి చిన్న క్లూ దొరకకూడదని బెంగళూరు బ్రాంచ్లో ఉన్న 2 కారుల్ని గెస్ట్ హౌస్కి తీసుకురమ్మని చెబుతాడు. తను వేసుకొచ్చిన కారుని వాడడు. కారులకి ఉన్న నెంబర్ ప్లేట్లు కూడా తీయించేస్తాడు దక్ష్. కారులు కూడా సాధారణ మోడల్స్, ఎవరు ఆ మోడల్ని బట్టి కూడా వాళ్ళ వరకు రాలేరు. ఎలా అయినా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారని కిలోమీటర్ పరిధిలో ఉన్న సీసీ కెమెరాస్ పని చేయకుండా చేయించేస్తాడు.
ఆశ్రమం కొంచెం లోపలికి ఉండడంతో అంత తొందరగా అక్కడ సీసీ కెమెరాలు పనిచేయడం లేదని ఎవరు గ్రహించరు. పైగా ప్రస్తుతం ఆశ్రమంలో జరుగుతున్న దాని మీదే అందరికీ ఫోకస్ ఉంటుంది కానీ ఇంకా వేటి మీద ఉండదని దక్ష్ ఆలోచిస్తాడు. పైగా ఎక్కడ, ఏ ఊరు, ఏమిటి అనేది ప్రస్తావన తీసుకురాడు. కార్లు కూడా కొంచెం దూరం వెళ్ళగానే ఒక గల్లీలోకి తీసుకెళ్ళిపోయి అక్కడి నుంచి కార్లు మారిపోయి దక్ష్ వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ కార్స్కి నెంబర్ బోర్డు పెట్టి మళ్ళీ ఆశ్రమం వరకు వచ్చి అక్కడి నుంచి నెమ్మదిగా వెళ్తారు సెక్యూరిటీ వాళ్ళు. ఎక్కడా ఏ కెమెరాలకి చిక్కకుండానే జాగ్రత్త పడతారు అందరూ. ఆఖరికి మీడియా వాళ్ళ కెమెరాలకి కూడా చిక్కకుండా తమ పని పూర్తి చేసేస్తారు. అందువల్లే పోలీసులకి ఎవరి మీద అనుమానం రాలేదు. తెల్లవారుజామున 4 అవుతుండగా మెలకువ వస్తుంది దక్షకి. గువ్వ పిట్టలా తన గుండెల్లో ఒదిగిపోయి ప్రశాంతంగా నిద్రపోతున్న భూమిని చూసి, చాలా భయపెట్టేశావు నల్లత్రాచు. ఎంత భయపెట్టావంటే ఇక నిన్నొక తాడేసి కట్టేసి ఉంచాలి అన్నంత కోపం వచ్చేలా భయపెట్టేశావు. మొత్తం లెక్క తేల్చాలి, తేలుస్తా అని నుదురు మీద చిన్నగా ముద్దు పెట్టి ఇక బయలుదేరాలి, త్వరగా వైజాగ్ వెళ్ళి పడాలి అని ఆలోచించి లేచి ఫ్రెష్ అయిపోతాడు. దక్ష బయటకు వచ్చేసరికి హర్ష గారు కూడా రెడీ అయిపోయి కూర్చొని ఉండడం చూసి, ఏంటి మామా అప్పుడే లేచి కూర్చున్నావు అని హర్ష గారి పక్కన కూర్చొని అడుగుతాడు. నిద్ర పట్టలేదు, ఇక్కడి నుంచి కారులో వద్దులే, మనం ఫ్లైట్లో వెళ్ళిపోదాం, నువ్వు లేచి వస్తావేమో, ఏవి తొందరగా ఉంటే వాటికి టికెట్స్ బుక్ చేద్దామని చూస్తున్నా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వైజాగ్ వెళ్ళిపోదాం అని అంటారు ఆయన. హా, విజయవాడ వెళ్ళి అక్కడ కొంచెం పనుంది, అది చూసుకొని సాయంత్రానికి వెళ్ళిపోదాం. అద్దు వాళ్ళని లేపండి, ఫస్ట్ ఫ్లైట్ ఏది ఉంటే అది బుక్ చేసేసేయండి, వెళ్ళిపోదాం. నాకు కూడా డ్రైవ్ చేసే అంత ఓపిక లేదు, ఇక నా కారు సెక్యూరిటీ వాళ్ళు తీసుకువస్తారులే అని అంటాడు. సరే మరి అని అద్వైత వాళ్ళని లేపడానికి వెళ్ళబోతుంటే వాళ్ళే లేచి బయటికి వస్తారు. అందరూ ఫ్రెష్ అయిపోయాక భూమిని కూడా కాస్త ఫ్రెష్ చేయించాలి కదా అని సుప్రజ గారు అనడంతో లేపండి చేస్తుంది అని అంటాడు దక్ష్. లేస్తుంది కానీ అడుగు వేయకూడదుగా నవ్వుతూ అంటూ లోపలికి వెళ్తారు ఆవిడ. భూమిని లేపగానే తనని తీసుకువెళ్ళి వాష్రూమ్లో కూర్చోబెట్టి వస్తాడు దక్ష్. స్నానమేమీ చేయొద్దు అని చెప్పి బ్రష్ చేశాక మొహం తడిగుడ్డతో తుడిచి దక్షని పిలవగానే తీసుకొచ్చి రూమ్లో కూర్చోబెడతాడు. డ్రెస్ చేంజ్ చేసుకున్నాక సుప్రజ గారే తలదువ్వి రెడీ చేస్తారు. అక్కడున్న శిష్యులను చూసి, వీళ్ళిద్దరినీ ఏం చేద్దామన్నయ్య, వీళ్ళని ఇలా వదిలేస్తే మన గురించి చెప్పినా చెప్తారు, వీళ్ళని నమ్మలేము అని అంటాడు.
అద్వైత్, లేదు సార్, మేమేమీ చెప్పం, మమ్మల్ని నమ్మండి అని అంటారు ఇద్దరు. కానీ మీరు ఇక్కడే ఉంటే దీని వెనక చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు మిమ్మల్ని ఊరికే వదలరు. మరి మీరు ఎక్కడికి వెళ్ళిపోవాలనుకుంటున్నారు? ఫ్యామిలీ ఉందా మీకు అని అడుగుతాడు దక్ష్. ఫ్యామిలీ ఏం లేదు సార్, ఈ ఆశ్రమంలో పెరిగిన వాళ్ళమే మేము. బాగా బలంగా ఉన్న మనుషుల్ని వాళ్ళు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. అలాగే మేము ఉన్నాం. వ్యాపారంలో హెల్ప్ చేశాం కానీ నిజంగా ఇలా బలులు అనేది మాకు తెలియదు సార్. వాటి గురించి వింటుంటేనే మాకు కూడా భయం పట్టుకుంది అని అంటారు ఇద్దరు. మీ సంగతేంటి, మీరు కూడా ఇక్కడ ఉండగలరా ఇక మీదట అని అడుగుతాడు డాక్టర్ని ఆ అమ్మాయిని. నేను డెలివరీ అయ్యే వరకు మా అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళడానికి లేదు సార్. నేను ఉద్యోగం కోసం వేరే ఊరు వచ్చాను అని చెప్పాను. ఇలా కడుపుతో ఉన్నానంటే వాళ్ళు ప్రాణాలతో కూడా ఉండరు అని అంటుంది ఆ అమ్మాయి. నేను వేరే రాష్ట్రం వెళ్ళిపోయి కొత్తగా నా ప్రాక్టీస్ మొదలు పెడతాను సార్. ఇక్కడైతే ఉండలేను. వాళ్ళు ఎలా అయినా మమ్మల్ని చేరుకుంటారు. నాకు వెనక ముందు ఎవరూ లేరు. అమ్మ ఉండేది, తను చనిపోయింది అని డాక్టర్ అనడంతో వీళ్ళ నలుగురికి కూడా టికెట్స్ బుక్ చేయండి మామ, విజయవాడలో వీళ్ళకు ఒక పని అప్పగిస్తానులే అని అంటాడు దక్ష్. సరే అని అందరికీ టికెట్స్ బుక్ చేయడంతో తెల్లవారి 7 గంటలకి ఫ్లైట్ ఉండడంతో అప్పటికే 5 అయిపోవడంతో అందరూ బెంగళూరు ఎయిర్పోర్ట్కి బయలుదేరుతారు. కారు తీసుకొని మీరు వైజాగ్ వెళ్ళిపోండి అని సెక్యూరిటీకి చెప్పి గన్నవరం రావడానికి ఫ్లైట్ ఎక్కుతారు అందరూ. ఎక్కే ముందే భరత్కి స్టార్టెడ్ మేము అని ఇన్ఫామ్ చేసేస్తారు. అమ్మా, అక్కని తీసుకొని బావగారు వాళ్ళు వస్తున్నారు అని భరత్ చెప్పడంతో ఉదయాన్నే బయలుదేరారు కాబట్టి బ్రేక్ఫాస్ట్ సమయానికి వచ్చేస్తారు అని రకరకాల టిఫిన్లు రెడీ చేయడం మొదలు పెడతారు భారతి గారు. దక్ష అక్కడున్న తన మనుషులకి ఎటువంటి మీడియా వాళ్ళకి కానీ ఎవరికీ కూడా ఆ ఊర్లో ఏం జరగబోతున్నదనేది తెలియకూడదు, అది జాగ్రత్తగా చూసుకోండి, అటువంటి వాళ్ళు ఎవరైనా అనుమానంగా ఉంటే వెంటనే నాకు ఇన్ఫామ్ చేయండి అని చెబుతాడు. భద్రావతి కోడలికి భరత్ వాళ్ళకి అదే మాట చెప్పడంతో ఈ ఊర్లో మీడియా వాళ్ళ అంత లేదులే బాబు, ఎవరూ రారు, 300 గడపలున్న ఈ ఊరు ఎవరికీ పట్టదు, ఇక కుర్రోళ్ళు ఎవరైనా అత్యుత్సాహంతో ఫోటోలు తీస్తారేమో, అదొక్కటి చూసుకుంటే చాలు అని అంటారు భరత్ వాళ్ళ నాన్నగారు. అది కూడా చేయకూడదు, ఇది బయటికి తెలిస్తే సార్ వాళ్ళకి మళ్ళీ చిరాకులు మొదలవుతాయి అని చెప్పడంతో అంతగా ఎవరు వీడియోలు తీయరు, గమనిద్దాం జాగ్రత్తగా అని అంటాడు భరత్. హా, అదే చేయాలి అనుకుంటారు వాళ్ళు కూడా. 9 అయ్యేసరికి భూమి వాళ్ళ ఊరిలోకి ఎంటర్ అవుతాయి దక్ష వాళ్ళు వస్తున్న కారులు. ఆ కారులు మనోహర్ గారి ఫ్రెండ్స్వి. వాళ్ళు బయలుదేరినప్పుడే మనోహర్ గారు వాళ్ళకి చెప్పడంతో ఎయిర్పోర్ట్లోనే రెడీగా ఉంటారు వాళ్ళు.
ఊరిలోకి ఎంటర్ అవుతుండగా చాలా సంవత్సరాల తర్వాత తన ఊరిని చూడబోతున్న భూమి గ్లాస్ విండోలో నుంచి తల బయటికి పెట్టి మరీ చూసుకుంటుంది. ఊరి ఎంట్రన్స్ దగ్గరలోని ఆర్చ్ దగ్గర శేఖర్, భరత్ ఇద్దరు బైక్ మీద వచ్చి అక్కడ రెడీగా ఉంటారు. తండ్రిని తమ్ముణ్ణి చూసిన భూమి వెంటనే తలని వెనక్కి పెట్టి సీటుకి తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. వాళ్ళ దగ్గరికి రాగానే కారులు ఆగుతాయి. భూమిని చూసిన శేఖర్ గారు కూతుర్ని చూసుకొని, పదండి బాబు, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని బైక్ స్టార్ట్ చేస్తారు. అక్కడి నుంచి డైరెక్ట్గా భూమి వాళ్ళ ఇంటి ముందు ఆగుతాయి అన్ని కార్లు. కారు ఆగిందని తెలిసిన కళ్ళు తెరవకుండా బిగబట్టి కూర్చున్న తనని చూసి అక్క అని పిలుస్తాడు భరత్. అప్పటికే అందరూ కారు దిగుతారు. భారతి గారు లోపల నుంచి కూతుర్ని చూడడానికి పరుగున వస్తారు. భరత్ పిలుపుకి కళ్ళు తెరిచి చూస్తుంది. ఆ కళ్ళల్లో కన్నీళ్లు చూసి, ఈ అమ్మా నాన్న మీద కోపంగా ఉంది కదమ్మా, నీ కోపాన్ని మేం భరిస్తాం, కానీ మరీ అసహ్యంగా మాత్రం చూడకరా బంగారం అని అంటారు శేఖర్ గారు. దిగవా అక్క అని బాధగా అడుగుతాడు భరత్. ఆవిడ చేసిన పనితో పోలిస్తే మీరు చేసింది పెద్ద తప్పు కాదులేండి అని భూమిని రెండు చేతుల్లోకి తీసుకొని, మీ అక్క నడవకూడదు, కాలికి కుట్లు పడ్డాయి అని దక్ష చెబుతాడు. పదండి బాబు, లోపలికి వెళ్దాం అని శేఖర్ గారు అనడంతో గుమ్మంలోకి రాగానే ఒక నిమిషం బాబు అని భారతి గారు లోపలికి పరుగున వెళ్ళి ఎర్రనీళ్లు తీసుకొచ్చి ఇద్దరికీ దిష్టి తీసి తర్వాత హారతి ఇచ్చి రండి బాబు అని అంటారు. అందరూ లోపలికి వెళ్ళాక భూమిని కూర్చోబెట్టి ముందు తనకేమైనా పెట్టండి, ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అని సుప్రజ గారు అనడంతో అందరూ తిందురుగాని అని అందరికీ టిఫిన్స్ ఏర్పాటు చేస్తారు. అప్పుడే భద్రావతి కోడలు అక్కడికి వస్తుంది. ఎలా ఉన్నావు భూమి, ఇన్నాళ్ళకి నీ కష్టాలు తీరిపోయాయి అని అంటారు. ఆ రోజు మీరు నాకు సహాయం చేయకపోతే ఈరోజు నేను ఉండేదాన్నే కాదు కదా అని ఆవిడిని హత్తుకుంటుంది భూమి. నేను చేసింది ఏమీ లేదులే, పాపం మూట కట్టుకోకుండా నా వంతు సాయం చేశానంతే. వాళ్ళ పాపాలు నా మీద పడకుండా ఒక చిన్న పిల్లని వాళ్ళ దాష్టికానికి బలి కాకుండా చేయాలి అనుకున్నాను, చేశాను. కానీ నేను చేసింది చాలా చిన్న సాయం. ఇంట్లో నుంచి బయటికి మాత్రమే పంపించగలిగాను. కానీ వాళ్ళకి దొరకకుండా నిన్ను నువ్వు కాపాడుకుంటూ వెళ్ళావు చూడు, అది నీ సంకల్పం, ధైర్యం అంతే అని అంటుంది భద్రావతి కోడలు. భరత్ దక్ష పక్కన కూర్చొని, అక్కకి నా మీద కూడా కోపం ఎందుకు బావగారు అని బాధగా అడుగుతాడు. అది కోపం కాదు, బాధ. ఎన్ని సంవత్సరాలుగా మీకు దూరంగా ఉంది కదా, తన ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేదు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ దగ్గరికి తీసుకుంటే ఏడిస్తే నేను ఎక్కడ కోప్పడతాను అన్న భయం.
అసలే నేను కోపంగా ఉన్నాను కదా తన మీద, అందుకే కంట్రోల్ చేసుకుంటుంది మేడం. మిమ్మల్ని దగ్గరికి తీసుకుంటే ఇప్పుడు ఇక్కడ కృష్ణానది వరదలై పొంగిపోతుంది అంటాడు దక్ష్. అంటే మా మీద కోపం లేదా అక్కకి అంటాడు ఆనందంగా. కోపం ఎందుకుంటుంది చెప్పు, ముఖ్యంగా నీ మీద ఎందుకుంటుంది? నువ్వప్పుడు చిన్నపిల్లోడివి, నీకు ఇవన్నీ ఏమీ తెలీదు. నీ ప్రాణాలు రిస్క్లో ఉన్నాయని తెలిసాక కూడా మీ అక్క కోసం నువ్వు పోరాడావు. మీ అమ్మా నాన్న మీద కూడా తనకేం కోపం లేదు, అర్థం చేసుకుంది పరిస్థితి. కాకపోతే ఇన్నాళ్ళు మీకు దూరంగా ఉన్నానన్న బాధ, ఇన్ని సంవత్సరాల తర్వాత మిమ్మల్ని చూస్తున్నాను అన్న ఆనందం, ఏడిస్తే ఎక్కడ నేను కొట్టినా కొడతానేమో అన్న భయం. ఇకపోతే మీ అక్క కనిపించగానే నువ్వు మీ అమ్మ నాన్న హత్తుకుపోయి తనని దగ్గరికి తీసుకోకుండా కోపమా మా మీద అంటూ దూరంగా మీరు నిలబడ్డారన్న కోపం మీ మీద, అన్నీ కలిపి ప్రస్తుతం లోపల ఎమోషన్ మొత్తం దాచుకొని నరకం అనుభవిస్తుంది. ఒక్కసారి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేయొచ్చుగా, ఎక్కువ ఏడవనివ్వంలే మేము కూడా. మా అక్క ఏడిస్తే నేను మాత్రం చూడగలనా అంటాడు భరత్. మీ అక్కకి నేను ఇచ్చే పనిష్మెంట్ ఇప్పుడు అదే, ఎదురుగా తన వాళ్ళు కనిపిస్తున్నా వాళ్ళని హత్తుకొని తన ఎమోషన్ని చూపించలేకపోవడం. నేను పడ్డ నరకం ఒక 10 నిమిషాలన్నా తను పడొద్దు అని దక్ష్ అంటుంటే, మీలో ఈ యాంగిల్ కూడా ఉందా బావగారు అంటాడు ఆశ్చర్యపోతూ భరత్. వాడిలో చాలా యాంగిల్స్ ఉన్నాయిలే, ముందు ముందు నీకే తెలుస్తాయి. పైకి కనిపించే అంత మంచివాడేం కాదు మీ బావ అని విజయ్ అంటాడు. ఏం కాదు, మా బావగారు హీరో, ఏది చేసినా ఆలోచించే చేస్తారులే. చెప్పకుండా అలా వెళ్ళడం అక్క చేసింది తప్పే కదా, లక్కీగా దొరికింది కాబట్టి సరిపోయింది, లేకపోతే మనందరం ఇప్పుడు బాధపడుతూ ఉండాల్సిందే కదా అని అంటాడు భరత్. అబ్బో బావ ఫ్యాన్ అన్నమాట అని అంటాడు విజయ్. బావగారు మీ ఇద్దరిని చూస్తే భలే ఉన్నారు, ఇద్దరు ట్విన్స్ ఒకేలా ఉన్నారు. మా అక్క మిమ్మల్ని ఎన్నాళ్ళకి గుర్తుపట్టగలిగింది అని అడుగుతాడు భరత్. జస్ట్ 5 నిమిషాలలో వాళ్ళిద్దరిలో ఎవరెవరో గుర్తుపట్టింది మా చెల్లి అంటాడు విజయ్. భూమి తినకుండా ప్లేట్లో ఉన్నవి అలాగే చూస్తూ తల వంచుకొని కూర్చోవడం చూసి, తినకుండా ఏం చేస్తున్నావు భూమి, తిను అని అంటారు సుప్రజ గారు. దక్ష్ వైపు చూస్తుంది భూమి. మీ ఆయన తినిపించాలా ఏంటి, లేకపోతే తినవా అని నవ్వుతూ సుప్రజ గారు అడగగానే, ఆహా అది కాదు అని మళ్ళీ తలదించేస్తుంది భూమి.
భూమి బంగారం నేను తినిపించనా అని ఆశగా తన పక్కన కూర్చుంటారు శేఖర్ గారు. భారతి గారు వెళ్ళి భూమి దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని, చిట్టి తల్లి మా మీద కోపం పోలేదా, మేం పెట్టింది కూడా తినవా అని బాధగా అడుగుతుంటే మళ్ళీ దక్ష వైపు చూస్తుంది. భరత్, జస్ట్ 5 నిమిషాలు పర్మిషన్ ఇస్తున్నా మీ అక్కకి అని దక్ష అనగానే వెంటనే ప్లేటు పక్కన పెట్టేసి భూమి గట్టిగా ఏడ్చేస్తూ తల్లిదండ్రులిద్దరినీ హత్తుకుపోతుంది. అర్థం కాలేదు వాళ్ళకి ఒక్క క్షణం. వెంటనే భూమి అలా హత్తుకోగానే భరత్ కూడా వెళ్ళి వెనక నుంచి వాళ్ళ అక్కని హత్తుకుపోయి, నువ్వు ఏడవకక్క అని అంటాడు. మిస్ అయిపోయాను, మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అయిపోయాను. మీ మీద కోపం లేదు, కొద్దిగా కోపం ఉంది నన్ను చంపకుండా వాళ్ళకు అప్పగించారని. కానీ ఇప్పుడు ఆ కోపం నాకు లేదు. ఎందుకంటే నన్ను అప్పుడు చంపేస్తే ఇప్పుడు నాకు నా రాక్షస్ దగ్గర ఉండే అదృష్టం ఉండేది కాదు కదా అని అమాయకంగా అంటూ ఏడుస్తున్న తనని తల్లి తండ్రి గుండెల్లో పొదువుకొని ఏడవకు బంగారం అని అంటారు. ఆ క్షణం హర్ష గారికి కొంచెం జలస్ ఫీలింగ్ వచ్చేస్తుంది. అదంతా కూడా నా కోసమే, నా మంచి కోసమే జరిగిందేమో, ఆ సైకో చావు నా రాక్షస్ చేతిలో ఉందని నన్ను అలా దేవుడు పరీక్షించాడేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు నాకు మీ మీద అస్సలు కోపం లేదు. ఇందాక మీరు అన్నదానికి కోపం వచ్చింది. కోపం ఉన్నా పర్వాలేదు కానీ అసహ్యం వద్దని ఎలా అంటారు నాన్న మీరు? ఏ బిడ్డలైనా తల్లిదండ్రులను అసహ్యించుకుంటారా? అందులో మిమ్మల్ని అసహ్యించుకుంటానా? అందుకే కోపం వచ్చింది. మాట్లాడితే మా మీద కోపమా అని అడుగుతున్నారు కానీ దగ్గరకు వచ్చి నన్ను మీరు హత్తుకున్నారా? హత్తుకుంటే నేను వద్దంటానా? కూతుర్ని సంవత్సరాల తర్వాత కనిపిస్తే అడుగు దూరంలో ఎందుకు ఉండిపోయారు అని ఏడుస్తూ ఎక్కిళ్ళు పెడుతూ మాట్లాడుతున్న తనని చూసి నవ్వొస్తుంది దక్షకి. కొద్ది రోజులే నేను కష్టపడ్డాను కానీ నన్ను సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకునే తండ్రి దొరికాడు నాకు. ఒక నాన్న దొరికాడు, మళ్ళీ నాన్న ప్రేమ దొరికింది, అన్నయ్య ఉన్నారు. అందరూ నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నారో, నేనేం కష్టపడలా ఎక్కువ అని అంటుంటే జలస్ ఫీలింగ్తో ఉన్న హర్ష గారి జలస్ భూమి మాటలకి చటుక్కున మాయమైపోతుంది. భరత్, ఇప్పటికే అలసిపోయి ఉన్నాం, ఇప్పుడు ఇక్కడ వరదొస్తే అందులో ఇదే ఓపికలు కూడా మాకు లేవు, కొంచెం ఆ కృష్ణా డ్యామ్ని కట్టేయమను అని అంటాడు దక్ష. వెంటనే ఏడు పాపేసి కళ్ళు తుడిచేసుకుంటుంది. బావగారు మరీ మా అక్కని భయపిస్తున్నారుగా అని అడుగుతాడు భరత్.
మా అన్నయ్య మాత్రం లేకపోతే మీ అక్క ఈ పాటికి ఇక్కడ ఉండేది కాదు బాబు, అది గుర్తుపెట్టుకోండి. ఆవిడగారి త్యాగాలకి, ఆవిడగారి ఆలోచనలకి ఆవిడ ఎప్పుడో మనందరికీ దూరంగా వెళ్ళిపోయేది అని అంటాడు అద్వైత్. నువ్వేంట్రా అప్పుడే పెద్దోడు అయిపోయావా, రౌడీలాగా వేషాలు వేస్తున్నావంట, పనిష్మెంట్లు ఇస్తున్నావంట అని తమ్ముడిని ముందుకు పిలిచి బుగ్గ మీద చిన్నగా తడుతూ అంటుంది భూమి. అంటే పనిష్మెంట్లు ఇస్తున్న వాళ్ళు రౌడీలా అక్క, మరి బావగారు కూడా అని అనగానే కొట్టేస్తా అంటుంది వేలు చూపిస్తూ. మా బావగారు అంత కాకపోయినా మరి బావమరిదిని కొంచెమైనా ఆ లక్షణాలు లేకపోతే మాట వచ్చేదు అని నవ్వుతూ అంటాడు భరత్. మా వీడు చాలా పెద్దోడైపోయాడు అంటుంది నవ్వుతూ. హా బంగారం, చాలా పెద్దోడైపోయాడు. ఎంత పెద్దోడంటే ఆ రోజు నిన్ను అప్పగించామని ఆ వయసులోనే మాతో కొద్ది రోజులు మాట్లాడడం మానేశాడు అని అనగానే తమ్ముణ్ణి హత్తుకొని మిస్ you so much బరు అంటుంది. భారతీ గారు తినిపిస్తుంటే వాళ్ళ ముగ్గురితో కబుర్లు చెబుతూ తినేస్తుంది భూమి. అద్వైత్, దక్ష్ మొహం ముడుచుకొని కూర్చున్న హర్ష గారిని నవ్వుతూ చూస్తారు. మామ, తనుండేది నీ దగ్గరే కదా, ఇంకా ఎందుకు ఆ మొహం అలా ముడుచుకోవడం అని అడుగుతాడు దక్ష్ చిన్నగా. ఏమోరా, భూమి నా దగ్గరికి వచ్చిన క్షణం నుంచి తను నా సొంత కూతురే అనుకున్నాను. అసలు తను బయట నుంచి వచ్చిన అమ్మాయి అని ఫీలింగ్ నాకు రాలేదు. ఇప్పుడు నాకెక్కడ దూరం అవుతుందో అన్న పిచ్చి జలసొచ్చేసింది అని చిన్న నవ్వుతో అంటారు హర్ష గారు. భూమి హర్ష గారిని చూసి, నాన్న మీకొకరిని పరిచయం చేయాలి అని హర్ష గారిని చూపిస్తూ, నా పెద్ద తండ్రి, ఇన్నాళ్ళు మీరు లేకపోయినా నేనున్నాను అంటే ఆయన నన్ను మీలాగే నన్ను తన గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు. మరో నాన్న నాకు తను. ఇక విజయ్ అన్నయ్య సొంత చెల్లిని కూడా అంత బాగా చూసుకోరేమో, నన్ను అలా చూసుకున్నారు. అద్వైత్ సార్ నా ఫ్రెండ్, నా మరిది తను. ఇక సుప్రజ ఆంటీ, వీళ్ళ అబ్బాయి చేసిన సాయం వల్లే ఈరోజు నేను ఇలా మీ అందరి ముందు ఉన్నాను. ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా దేవుడు నాకు మంచి కుటుంబాన్ని ఇచ్చాడు. సార్ వాళ్ళ అమ్మగారు నన్ను ఇంటి నుంచి వెళ్ళకూడదని చాలా ప్రయత్నం చేసి అక్కడే లాక్ చేసేశారు. అందుకే మీకు దూరంగా ఉన్నా బతకగలిగాను. రోజు మీరు గుర్తొచ్చేవాళ్ళు, అసలు మర్చిపోతే కదా నాతోనే మీరున్నారు అనుకుంటూ బతికేశాను. చాలాసార్లు మీతో మాట్లాడాలని అనిపించేది, కానీ ఫోన్ చేస్తే ఎక్కడ ఫోన్ ట్రాప్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి నా వరకు వస్తారో అని భయం వేసింది.
అందరినీ పరిచయం చేశావు కానీ మరి మీ ఆయన్ని పరిచయం చేయలేదేంటి భూమి అని అడుగుతారు సుప్రజ గారు. నేనేం పరిచయం చేయాల్సిన అవసరం లేదుగా, ఆల్రెడీ వాళ్ళు వాళ్ళు ముందుగానే పరిచయాలు చేసుకున్నారు అంటుంది తల వాల్చేసి. భూమి బంగారం వచ్చావా అని పక్కింటి బామ్మగారు అప్పుడే అక్కడికి వస్తారు. అమ్మమ్మ బాగున్నారా, ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది నవ్వుతూ. పక్క ఊరు వెళ్ళానమ్మా, ఇప్పుడే వచ్చాను. ఎలా ఉన్నావు తల్లి? మీ అమ్మా నాన్న కంటి మీద కునుకు లేకుండా ఏదో తిన్నామంటే తిన్నామన్నట్లు జీవోత్సవంలా బతికారు. నీ గురించి ఏడవని రోజంటూ లేదు. ఇన్నాళ్ళకి నీ కష్టాలు తీరాయి బంగారం అని అంటారు భూమి బొగ్గలు ఒత్తుతూ. దక్ష్ టైం చూసి ఇక వెళ్దాం అంటూ మీ ఊరు సెంటర్ పాయింట్ ఎక్కడా అని అడుగుతాడు దక్ష్. కథ కొనసాగుతుంది. ఇక భద్రావతికి భూమి ఎలాంటి శిక్ష వేయబోతుంది, ఊరంతా ఇప్పుడు భూమిని చూసి ఎలా రియాక్ట్ అవుతారో తెలియాలి అంటే ఫాలో అయిపోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening this video.